ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చాలా కాలంగా సోషల్ మీడియాలో ట్రోలింగ్కు గురవుతున్నారు. తన స్నేహితుడు వైసీపీ అభ్యర్థి శిల్పా రవికి మద్దతుగా ఎన్నికల సమయంలో నంద్యాలకు వెళ్లడంతో ఇదంతా మొదలైంది. బన్నీ చర్యతో మెగా అభిమానులు, జనసేన మద్దతుదారులు కలత చెందారు. ఇంకా అల్లు అర్జున్ను సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం ప్రారంభించారు. ఆ ఎన్నికల్లో శిల్పారవి వైసీపీ ఓడిపోవడం, జేఎస్పీ, టీడీపీ, బీజేపీ అధికారం రావడంలో ట్రోలింగ్ మరింత తీవ్రమైంది. అప్పటి నుంచి సోషల్ మీడియాలో బన్నీకి సంబంధించిన ఏదైనా వార్తలను ఒక వర్గం నెటిజన్లు మెటీరియల్గా మార్చారు. నిత్యం సోషల్ మీడియాలో అల్లు అర్జున్ని మెగా ఫ్యామిలీ నుంచి విడదీసి పవన్ కల్యాణ్, చిరంజీవికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తిగా చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ వంటి జాతీయ అవార్డు గెలుచుకున్న నటుడిని ట్రోల్ చేయడం మానేయాలని నటుడు హైపర్ ఆది ప్రజలను కోరారు. మెగా కుటుంబం ఎల్లప్పుడూ ఐక్యంగా ఉంటుందని నొక్కి చెప్పారు. ఎన్నికల సమయంలో జనసేన తరపున ప్రచారంలో ఉన్న హైపర్ ఆది ఎన్నికల తర్వాత మళ్లీ సినిమాలకు సంబంధించిన పనుల్లో దిగిపోయారు. ఈ నేపథ్యంలో Shivam Bhaje ట్రైలర్ లాంచ్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తాను ఎప్పటికీ జనసేన పార్టీకి సేవ చేస్తానన్నారు. పవన్ కల్యాణ్ గారు సంతోషంగా ఉన్నప్పుడల్లా నేను ఆయన దూరంగా ఉండి చూడాలనుకుంటున్నాను. ఎప్పుడు కష్టాల్లో ఉన్నా అతడితో మరింత సన్నిహితంగా మెలగాలని కోరుకుంటున్నానని హైపర్ ఆది అన్నారు. ఆపై అల్లు అర్జున్పై ఆన్లైన్లో ట్రోలింగ్ విషయంపై స్పందిస్తూ మెగా ఫ్యామిలీలోని నటీనటులు అందరూ ఎప్పుడూ ఒకటే. అందుకే అల్లు అర్జున్ లాంటి నేషనల్ అవార్డు విన్నర్ని ట్రోల్ చేస్తున్న వాళ్ళు ట్రోలింగ్ను ఆపివేయాలని కోరుతున్నానని చెప్పుకొచ్చారు.